ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒకసారి నన్ను తాకి ఈ సందేశాన్ని పూర్తిగా విను, ఆ తీపి కబురేంటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకో అమ్మా అని మనకు బాబాగారు అయితే ఈరోజు సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలతో చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నన్ను వదిలి ఎక్కడికి పరుగులు పెడుతున్నావు? ఎందుకని నన్ను వదిలి పెట్టాలనుకుంటున్నావు? నువ్వు అడిగింది నేను చేయలేదని, నువ్వు కోరుకున్న వెంటనే నేను నీకు సహాయపడలేదనా? నువ్వు అడిగిన ప్రతీదీ నీకు చేసి పెట్టలేదని నా మీద కోపం వచ్చింది కదా, అందుకని నీ బాబానే వదిలిపెట్టి వెళ్ళిపోతావా చెప్పు? నువ్వు ఎక్కడికి వెళ్ళగలవు? నేను నీ వెంటే ఉంటాను కదా, ఎప్పుడు కూడా సదా నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నువ్వు నన్ను వదిలిపెట్టినా సరే నేను మాత్రం నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టలేను. ఎందుకంటే బిడ్డలకి తల్లిపై ప్రేమ తగ్గిపోవచ్చు, కానీ తల్లికి తమ బిడ్డలపై ప్రేమ ఎప్పటికీ తగ్గదు. నీకు నా మీద ఎంత కోపం వచ్చినా నాకు నీ మీద ఇంకా రెట్టింపు ప్రేమ కలుగుతుంది, కానీ కోపం అనేది అసలు రాదు. నిన్ను చూసినప్పుడు చాలా జాలి కలుగుతుంది. అలాగే నీ కష్టం చూసి నాకు చాలా బాధ కలుగుతుంది. అమాయకత్వంతో నన్ను వదిలి వెళ్ళాలనుకోవడం ఎంతవరకు సమంజసం? నీ అమాయకత్వం చూసి జాలి కలుగుతుంది. నువ్వు కోరుకున్నది జరగకపోయినంత మాత్రాన నేను నీకు ఏ విధంగానూ సహాయపడనని నిర్ణయానికి నువ్వు వచ్చేస్తావా చెప్పు? ఎన్నడూ కూడా నువ్వు అటువంటి ఆలోచన చేయకూడదు. నన్ను వదిలి నువ్వు ఎంత దూరం పరుగులు పెట్టగలవు? నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను నిన్ను వెనక్కి లాక్కుంటాను. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా సరే తిరిగి మళ్ళీ నా దగ్గరకు రావాల్సిందే. అది నీకు కూడా తెలుసు. కానీ ఒక్కొక్కసారి అజ్ఞానం మనకు కళ్ళను కప్పేస్తుంది, మన ఆలోచనలను మసకబారిస్తుంది. అలాంటప్పుడే ఇటువంటి నిర్ణయం తీసుకుంటాము. ఇప్పుడు ప్రస్తుతం నీ పరిస్థితి ఆ విధంగానే ఉంది. అంతా కూడా సర్దుకుంటుంది, చక్కబడుతుంది. కానీ సమయం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ సమయానికి అనుకూలంగానే ఏదైనా జరుగుతుంది. ఎంత ఓర్పు పడితే అంతకు రెట్టింపు సంతోషాలు నీకు వచ్చి చేరుతాయి.
ఈ లోపునే నన్ను వద్దనుకొని నన్ను వదిలిపెట్టి ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు ఎటువంటి తప్పటడుగులు వేయకుండా, ఎటువంటి ప్రమాదంలో పడకుండా నిన్ను నేను కాచుకుంటూనే ఉంటాను. నీకు ఎన్నోసార్లు ఇది అవగాహన అయ్యే ఉంటుంది. అయినను ఎందుకని నీకు అంత కోపం? నాపై కోపం పడడం వల్ల నీకు వచ్చేది ఏముంది చెప్పు? ఎప్పుడు కోపగించుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నాపై నువ్వు కోపగించుకున్నా పర్లేదు, కానీ ఇతరులపై నువ్వు కోపగించుకోవడం వలన నువ్వు ఇంకా బాధపడవలసి వస్తుంది. అయినా అందులో తప్పేమీ లేదులే. నువ్వు నా బిడ్డవు కదా. నా దగ్గర తప్ప నువ్వు ఎవరి దగ్గర నీ కోపం చూపించగలవు? నీకు నా మీద ఎంత ప్రేమ ఉంటే నా మీద కోపం చూపించగలవు చెప్పు? నువ్వు ఒక మాట నన్ను అన్నావంటే నీకు నా మీద ఎంతో ప్రేమ ఉన్నట్టే కదా. నువ్వు నన్ను ఏమి అన్నా కూడా కంగారు పడకు. నేను ఎంత చెప్పినా నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళాలనుకున్నా నేను నీ వెంటే ఉంటాను. ఇది మాత్రం నిజం. ఎప్పుడూ కూడా ఈ బాబా నీ తోడే ఉంటాడని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకుండా నీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకో. ఈరోజు ప్రారంభించిన ఏ పనైనా సరే ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. నీకు ఎన్నో ఏళ్ళుగా పట్టి పీడిస్తున్న అప్పుల బాధలు, శత్రుపీడలు, అవమానాలు, అనారోగ్యం, బాధలు ఏదైనా సరే తొలగాలంటే కనుక ఈరోజు నేను చెప్పినట్లుగా నువ్వు ప్రారంభించు. ఇది నీ జీవితంలో నిత్య కర్మ చేసుకో. అప్పుడు నీకు ఈ జీవితంలో ఉన్న చెడు కర్మలన్నీ పోయి మంచి కర్మలు ఏర్పడతాయి. ఈ బాబా చెప్పింది కేవలం నీ కోసమని మాత్రమే నువ్వు గుర్తుంచుకో. ఈ విశేషమైన రోజున నువ్వు ప్రారంభించి సత్ఫలి సత్ఫలితాలు పొందాలని నేను ఆశిస్తున్నాను. నేను ఈరోజు నీకు గురుస్థానంలో ఉండి ఈ మాట చెప్పాలనుకుంటున్నాను. నీ యొక్క సందేశం ఇస్తున్నాను. నా సందేశానుసారం నువ్వు నడుచుకుంటే నీకు అంతా మంచే జరుగుతుంది. నేను ఏది చెప్పినా నీ మంచి కొరకే కదా. నీవు సుఖ సంతోషాలతో ఉండాలనే నువ్వు ఎల్లప్పుడూ నన్ను ప్రార్థిస్తూనే ఉంటావు. సుఖ సంతోషాలతో ఉండాలి బాబా, నన్ను దీవించండి అని ఎప్పుడు కూడా నన్ను ఇలా వేడుకుంటూనే ఉంటావు. ఈ కష్టాలన్నీ తొలగిపోయి నాకంటూ ఒక మంచి జీవితం ఇవ్వమని ఎప్పుడు కూడా నన్ను మోకరిస్తూనే, మోకాళ్ళపై మోకరిస్తూనే ప్రార్థిస్తూనే ఉంటావు. ఈ జీవితం నాకు ఇంకా వద్దు బాబా, నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళిపో అని. అలా ఎప్పటికీ కూడా నువ్వు బాధపడకూడదు.
అందుకోసమే నేను నీకు ఈ మార్గం చూపిస్తున్నాను. నువ్వు బాగుపడాలనే, నిన్ను ఎప్పటికీ కూడా మంచి దారిలో నడిపించాలనే నీకు ఏవేవో మార్గాలు నేను చూపిస్తూనే ఉంటాను. ఈ మార్గం ద్వారా నడిస్తే నువ్వు అనుకున్న ఫలితాలు అన్నీ త్వరితగతిన పొందుతావు. నీకు అన్నీ మంచి ఫలితాలే రావాలి. నువ్వు సుఖపడాలి. నీ జీవితంలో ఎన్నడూ కూడా ఎటువంటి కష్టం రాకుండా ఉండాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నేను నీకు ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ రోజు నుంచి నువ్వు సిద్ధ మంగళ స్తోత్రం పఠించు. ఈ సిద్ధ మంగళ స్తోత్రం యొక్క మహిమ నువ్వు పఠించినప్పుడు మాత్రమే నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇది నువ్వు చదువుతుండగానే నీలో ఒక శుభకరమైన శక్తి ప్రవేశిస్తుంది. ఆ శక్తి నీలో ఉత్తేజం తెస్తుంది. నీకున్న సమస్యలు తొలగిపోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ సిద్ధమంగళ స్తోత్రం నమ్మి పఠించిన వారికి ఇప్పటి వరకు ఎన్నో శుభకరమైన కార్యాలు జరిగాయి. నువ్వు కూడా ఖచ్చితంగా ఎంతో మంచి ఫలితాలను పొందుతావు. ఎన్నెన్నో మంచి ఫలితాలు వచ్చాయి కనుక ఈరోజు నువ్వు ఈ స్తోత్రం పారాయణం ప్రారంభించు. ఈ జీవితంలో ఎంతో మార్పును నువ్వు తీసుకువచ్చే స్తోత్రాన్ని నువ్వు పఠిస్తూ ఉంటే మీ ఇంట్లో శుభాలు కలిగించే శక్తి ప్రవేశిస్తుంది. ఆ మంచి శక్తి మీ కుటుంబానికి మేలు చేస్తుంది. మీరు కోరుకున్న విధంగానే జీవించే మంచి రోజులు ప్రవేశిస్తాయి. ఈ యొక్క సిద్ధమంగళ స్తోత్రం పఠించిన ఫలితాలు నీకు త్వరితగతిన చేరాలని, మీ జీవితాన్ని సుఖమయమైన జీవితంగా మార్చాలని, మీరు సుఖ సంతోషాలతో జీవించాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం నీకు ఎప్పటికీ ఉంటుందని నేను నీకు మాటిస్తున్నాను. నీ చేతి నిండా డబ్బు ఉండి కూడా నువ్వు కొనుగోలు చేయాలనుకునేది కొనుగోలు చేయలేకపోతున్నావు. నిజమే కదా? ఇప్పటికే ఎన్నోసార్లు ప్రయత్నం చేసి నువ్వు విఫలమయ్యావు. నీకు మనసులో ఇక విరక్తి కలిగింది. ఆ ప్రయత్నం మానుకుందామా అని అనుకుంటున్నావు. కానీ నువ్వు కొనాలనుకున్నది నీకు ఎంతో ముఖ్యమైనది, నీకు ఎంతో ఇష్టమైనది. పోనీ దానికి సరిపడగా ధనం లేదా అనుకుంటే నువ్వు ఎంతో జాగ్రత్తగా దానిని అవసరమైన ధనాన్ని కూడా పోగు చేసుకున్నావు. అయినా సరే అది కొనుగోలలేకపోతున్నావు.
అలా కొనలేకపోతున్నప్పటికీ నువ్వు కొనాలనుకున్నది సమాజంలో నీ గౌరవం పెరగడానికి ఉపయోగపడుతుంది. అది నీలో ఆత్మస్థైర్యం పెంచుతుంది. అందుకనే నువ్వు అంతగా అది కొనాలని అనుకుంటున్నావు. అయితే నువ్వు ఇప్పటి వరకు ప్రయత్నించావు, కానీ సరైన సమయంలో ప్రయత్నించలేదు. సమయం అనుకూలంగా లేకపోవడంతో నీకు ఆ పని అవడం లేదు. ఒకవేళ నీకు ఆ పని పూర్తయి ఉంటే కనుక నువ్వు కొనినది నీ నుంచి దూరమయ్యే ప్రమాదం ఉంది. అందుకనే ఇన్ని రోజుల్లో నేను నీకు ఆ పని జరగకుండా ఆపాను. అది ఏ సమయంలో నీ దగ్గరకు వస్తే జీవితాంతం నిన్ను అంటి పెట్టుకొని ఉంటుంది. ఆ సమయంలోనే నీకు అది లభించాలని నా తాపత్రయం. అందుకనే ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడుతున్నా నేను ఆ పని జరగనివ్వలేదు. ఎందుకంటే నా బిడ్డ రక్షణ, నా బిడ్డ సంతోషం నాకు చాలా ముఖ్యం కాబట్టి. ఒకరోజు ఆలస్యమైతే అవ్వచ్చు, కానీ నువ్వు కోరుకున్న దానికంటే ఇంకా మంచిది నీకు లభిస్తుందన్నమాట. అందుకనే ఇన్ని రోజులు నిన్ను నేను ఆపాను. ఇప్పుడు నీకు మంచి సమయం వచ్చింది. అది ఏ రోజు నువ్వు కొనుగోలు చేయాలో నేను చెప్తాను. ఆ రోజు నువ్వు వెళ్ళి దాన్ని కొనుగోలు చేసుకొని తెచ్చుకో. అది నీకు జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే ఇక నీకు శుభ సమయం ఆసన్నమైనది కాబట్టి. అదే నువ్వు ప్రయత్నించిన వెంటనే కనుక నువ్వు అది కొని ఉంటే అది నీ నుండి వెంటనే దూరం అయిపోయేదేమో. అందుకని ఆపాను. ఇకపై నువ్వు కొనేదే ఏదైనా సరే నీతోనే ఉంటుంది. నువ్వు నేను చెప్పిన రోజున కనుక అనుకున్నది కొనగలిగితే ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా కొనుక్కోవాలి అనుకున్న వెంటనే దానికి ధనం సమకూరుతుంది. అది ఏ రోజన్నది నీకు చెప్తాను. ఆ రోజు వెళ్ళి నువ్వు తెచ్చుకో. గురువారం తొలి ఏకాదశి. ఆ రోజున నువ్వు వెళ్ళి వస్తువు కొనుక్కొని తెచ్చుకుంటే ఆ రోజు ఎంతో మంచి రోజు కాబట్టి నీకు ఎంతో కలిసి వచ్చే రోజు, నీకు అన్ని విధాల లాభదాయకంగా ఉంటుంది. కనుక నువ్వు కొనుగోలు చేయాలనుకున్నది ఏదైనా సరే ఆ రోజు వెళ్ళి కొనుగోలు చేసుకో. నీకు అంతా మంచి జరిగి ఇకపై నువ్వు ఏది అనుకున్నా అది వెంటనే నెరవేరి నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీ జీవితంలో నీకున్నది భార్యాబిడ్డలు మాత్రమే. వారిని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు? కేవలం వారిని అలా హింసించడం వలన నీకు వచ్చే లాభం ఏమిటి చెప్పు? వాళ్ళు నిన్ను చూసుకొని బ్రతుకుతూ ఉంటారు, కేవలం నీ కోసమే ఉంటారు. కానీ నువ్వు మాత్రం నీ ఇష్టానుసారంగా దూషించి వాళ్ళను మానసిక వేదనకు గురి చేస్తే వాళ్లకు ఎవరి కోసం బ్రతకాలి అని ఒక ఆలోచన ధోరణికి వెళ్తున్నారు. కేవలం నువ్వు చేసే ప్రవర్తన, నీ నుంచి వచ్చే బాధ వాళ్లకు చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు కేవలం నీ కుటుంబం, నీ భార్య పిల్లల కోసం మాత్రమే నువ్వు జీవించేలాగా సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం నీకు తెలుపుతున్నాను. ఇంట్లో బాధలు ఉన్నాయని చెప్పి కృంగిపోతూ ఉంటే, ఇంటి పట్టునే ఉండిపోతే నీ మనసు చెడిపోవటం కాదు, నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. నలుగురిలోనే కలవడానికి ప్రయత్నించమ్మా. అందరూ అవమానించేవారే ఉండరు కదా, కొందరు మంది నీకు తోడుగా కూడా ఉంటారు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఈ రోజు వరకు ఏ సంతోషం లేకుండా గడిచింది. కానీ ఇప్పటి నుండి ఆనందాలు వెల్లువెత్తి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నువ్వు అనుకున్నవన్నీ పొందాలని కోరుకుంటే సరిపోతుందా చెప్పు? అందుకోసం ప్రయత్నం ఉండాలి కదా. మరి నీకు నువ్వు నిజాయితీగా ఆలోచించుకో, నువ్వు ఆ ప్రయత్నం చేస్తున్నావో లేదో అని. ఎప్పుడు కూడా ప్రయత్నించకుండా ఏదీ రాదు. అందుకే ఏదైనా సరే మనం ప్రయత్నించి చేస్తే కనుక మనం ఏ ఏ పని అయినా సరే మనకు అంతా మంచి జరుగుతుంది. ఏ పనిని మొదలుపెట్టినా సరే ఎప్పుడు కూడా ఈ బాబా నీ జీవితంలో ఒక మంచి తీపి కబురుని, శుభవార్తలను తెస్తారని ఎప్పటికీ కూడా నువ్వు నమ్ముకుంటే చాలు. ప్రతి పనిని మొదలుపెట్టినప్పుడు నా నామాన్ని జపిస్తూ ఆ పనిని మొదలు పెడితే చాలు, నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా బెంగ పడుతూ ఉంటే ఎలా చెప్పు? నమ్మకం అనేది ప్రతి మనిషికి చాలా అవసరం కదా. నమ్మకంతో చేసే ప్రతి పని ఏదైనా సరే విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడు కూడా నమ్మకంతో ఉంటే కనుక ప్రతి పని కూడా మనకు సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. నీవు నన్ను ఎప్పుడూ కూడా ఆశీస్సులు అందించమని కోరుకున్నావు కదా. ఈరోజే కాదు, ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీకు అందిస్తూనే ఉంటాను. నేను ఎల్లప్పుడూ నిన్ను కాచుకొని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా, తీపి కబురులతో పాటుగా ఒక మంచి శుభవార్త కూడా చెప్తున్నాను. నీకు ఆనందం కలిగించే వార్త. ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదని నీకు నేను తెలియచేసే వార్త. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండేందుకే ఈ బాబా నీకు అనేక ప్రయత్నాలు చేస్తుంటాడని నువ్వు మాత్రం ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నువ్వు మీ ఇంట్లో త్వరలోనే మొదటి శుభకార్యానికి అడుగు పెట్టబోతున్నావు. మొదటి శుభకార్యం చేయబోతున్నావు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఇప్పటి నుంచి అన్ని శుభవార్తలే. మంచి శుభకార్యాలతో నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది.
ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని ఈ బాబా అనుకుంటూ ఉంటాడు. నీవు ఇంతగా ఎందుకు దిగులు చెందుతున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావు కదమ్మా. నేను ఏమీ గమనించడం లేదనుకుంటున్నావు కదా. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉన్నాను. నీ బాధ ఏమిటో కూడా తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు చెప్పే ప్రతీదీ నేను వింటున్నాను. మీకు ఏమి కావాలని నువ్వు మనసారా కోరుకుంటున్నావో అవన్నీ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడు కూడా నీ సంతోషాన్ని పొందాలని నా ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాను. నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ జరగడానికి ఈరోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్ గురించి ఆలోచిస్తున్నావు కదా. వారికి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగాలలో స్థిరపడాలని నీ ఆశ. అలా కోరుకోవడానికి కూడా కారణమైతే ఉంది. మీరు ఎంతో కష్టజీవులు. ఎటువంటి ఆస్తులు లేకుండా ఆస్తులు కూడా పెట్టలేదు కనుక పిల్లలకు మీరు చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా మీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువైతే ఇచ్చారు కదా. వారు దాన్ని సద్వినియోగపరుచుకొని ఒక్కో మెట్టు ఎక్కితే వారి జీవితం నువ్వు ఏ విధంగా అయితే ఉన్నత స్థానంకి వెళ్ళాలని కోరుకుంటున్నావో అదే విధంగా అంతకు రెట్టింపు వారు ఒక మంచి స్థాయికి వెళ్తారు. నీకు బెంగగా ఉంది. వారు నీ మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్లు చదువుతారో లేదో, ఒక మంచి స్థాయికి వెళ్తారో లేదో అని. మీరు ఏమీ కంగారు పడకండి. నీకు ఐదు నెలల లోపుగా నీ బిడ్డలకు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా కబురు అందుతుంది. నీ సంతోషానికి అవధులు ఉండవు. ఆ శుభవార్త నువ్వు అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వు ఏమీ చింతించకు తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నీ బిడ్డలందరూ కూడా వారు ఎదగాలనుకున్న రంగాల్లో ఒక మంచి స్థాయికైతే వెళ్తారు. వారికి నేను తోడుగా ఉన్నాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డలు ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు. మీ భార్యాభర్తలు ఇద్దరూ మీ పిల్లలతో కలిసి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇన్ని రోజులు ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న మీకు మీ బిడ్డల ద్వారానే ఒక మంచి భవిష్యత్ అనేది మీకు అందబోతుంది. కేవలం వారు మీకోసమే ఒక కొత్త జీవితాన్ని ఆరంభించడానికి సిద్ధంగా ఉన్నారు. నీవు కోరుకునేది ఏమిటి? జీవితంలో ఉన్నత స్థానానికి చేరాలని, ప్రశాంతత ఏర్పడాలని, సుఖంగా జీవనం సాగాలనే కదా. అది ఆలస్యమైందని నీలో విపరీతమైన ధోరణి పెంచుకుంటే ఇవన్నీ సాధించడం ఎలా సాధ్యమవుతుంది? ఎదుటివారు శీఘ్రంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక స్థాయికి చేరుతున్నారని మనస్సులో బాధ పెట్టుకొని కోపం పెంచుకుంటూ ఎందుకు ఆందోళనకరమైన పరిస్థితులను సృష్టించుకుంటున్నావమ్మా?
మనం ఇతరులను, ఎదుటి వారిని వాళ్ళు బాగుపడుతున్నారు, నాకు ఎందుకు ఇలాంటి జీవితాన్ని ప్రసాదించారని మీరు అనుకుంటూ ఉంటే లాభమేమీ ఉండదు. ఎందుకంటే ఎవరి కర్మానుసారం ఎవరి కర్మలను బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితాలను అనుభవించక తప్పదని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇతరులకు సంతోషం ఇచ్చిన బాబా నాకు ఎందుకు కష్టాన్ని ఇచ్చాడని నువ్వు నిలదీసి నన్ను అడగొచ్చు, కానీ అలా ప్రశ్నించవచ్చు. కానీ నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, కర్మానుసారమే మన జీవితం సాగుతుందని. అది తెలుసుకుంటే కనుక నీకు మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. నీకు ఇప్పుడు చెడ్డ రోజులను అనుభవిస్తున్నావంటే రేపటి రోజున నువ్వు ఎంతో సంతోషకరమైన రోజులను అనుభవించక తప్పదని గుర్తుపెట్టుకో. చెడు వచ్చింది అంటే మంచి వస్తుంది, కష్టం వచ్చిందంటే సంతోషం కూడా వస్తుంది. పగలు రాత్రి ఎలా సమానంగా స్వీకరిస్తామో కష్ట సుఖాలను కూడా అలానే సమానంగా స్వీకరించినప్పుడు మన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని శుభవార్తలే వింటావు అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకున్న విషయాలని చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.